అసలు మానసిక సమస్యలు రావడానికి ప్రధాన కారణాలేంటి? అక్కడి నుంచి వద్దామండి, కారణాలు చెప్పండి.
యాక్చువల్గా మేడం, మానసిక సమస్యలు అన్నవి ముఖ్యంగా మన యొక్క మనిషి యొక్క మానసిక సమస్యలు మనిషి యొక్క అల అలవాట్లు, వాళ్ళ యొక్క మానసికమైనటువంటి పరిస్థితుల్ని బేస్ చేసుకుని రకరకాలైన సమస్యలు ఈ రోజుల్లో తలెత్తుతూ ఉన్నాయి.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే శ్వాస ప్రక్రియ సక్రమంగా జరగకపోవడం వలన, అంటే ప్రాణశక్తి శరీరంలోకి ప్రవహించవలసినటువంటి విధంగా ప్రవహించకపోవడం వలన అన్ని రకాల మానసిక సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే యాంగ్జైటీ.
హ్మ్.
యాంగ్జైటీ సమస్య కుడి ముక్కులో ఎక్కువసేపు శ్వాస ప్రక్రియ జరగడం వలన వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది రూట్ కాజ్ నేను చెప్తున్నాను. బయట ఎన్నో రకాల కారణాలు, వేరే కారణాలు చెప్పొచ్చు. స్ట్రెస్ ఉందని, నాకు వర్క్ ఎక్కువ ఉందని, నాకు రకరకాలైన కారణాలు చెప్పొచ్చు. బట్ రూట్ కాజ్, ఫిజియలాజికల్గా రూట్ కాజ్ ఏంటంటే ప్రాణశక్తి అధికంగా సూర్యనాడిలో ప్రవాహం జరగడం కారణంగా యాంగ్జైటీ వస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత డిప్రెషన్ ఉంది. రెండోది డిప్రెషన్ అనేది కూడా ఈ ఎడమ ముక్కులో ఎక్కువసేపు శ్వాస ప్రక్రియ జరగడం వలన డిప్రెషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండింటిని, ఇవి ముఖ్యంగా యాంగ్జైటీ, డిప్రెషన్ అనేది ప్రస్తుత కాలంలో అధికమైనటువంటి ప్రజల్ని, ఎక్కువ మంది జనాల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్యలు ఇవి రెండు.
హ్మ్.
తర్వాత దీని తర్వాత ఇంకా ఫోబియాస్ ఉంటాయి.
హ్మ్.
అవి చిన్నప్పటి నుంచి డెవలప్ అయినటువంటివి అన్నమాట. అంటే ఒకదాని భయం ఉంటుంది, ఒకదానిపైన ఫోబియా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు యానిమల్ ఫోబియా ఉంటుంది, డాగ్ ఫోబియా ఉంటుంది. ఇప్పుడు కుక్కను చూసినారనుకోండి, వాళ్ళకు చూడంగానే భయం వస్తుంది.
హ్మ్. హ్మ్.
హైడ్రోఫోబియా అంటారు ఇంకొక ఇంకొక దాన్ని.
హ్మ్.
నీటిని చూస్తేనే భయం వచ్చేస్తుంది కొంతమందికి, చీకటిని చూస్తే భయం వస్తుంది, హైట్ని చూస్తే, ఇలా రకరకాలైన ఫోబియాస్ ఉంటాయి.
కొంతమందికి చీకటిని చూస్తే భయమొస్తుంది. హైట్‌ని చూస్తే భయమొస్తుంది. అవును. హ్మ్.
తర్వాత వీటి వీటన్నిటికి కూడా యోగ ద్వారా మన పరిష్కారం ఉంది.
హ్మ్.
తర్వాత న్యూరోసిస్ ఉంటుంది, తర్వాత స్కీజోఫీనియా, తర్వాత ఈ హిస్టీరియా.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ ఇవే కాకుండా మానియా, అనేక రకాలైనటువంటి మానసిక సమస్యలు ఉన్నాయి.
హ్మ్.
సో ఎంతోమంది ముఖ్యంగా బాధపడేది యాంగ్జైటీ, డిప్రెషన్. దాని తర్వాత రకరకాలైనటువంటి సమస్య, మానసిక సమస్యలతోటి బాధపడేవాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్.